విషయాన్ని ఇందాక కూడా సమావేశంలో చెప్పాను. మా ప్రభుత్వం ఉన్న అధికారం ఉన్నప్పుడు ఇక్కడ కూర్చున్న పెద్దలను కానీ మా పెద్దలు ఎవరైనా సరే ఏ విషయంలో అయినా సరే అక్రమంగా అన్యాయంగా తప్పు చేశామనుకుంటే, చేశామని నిరూపిస్తే చట్టపరంగా చర్య తీసుకోండి. ఎవరు వస్తున్నారు, ఎవరు అడ్డు పెట్టారు? చేసిన తప్పులన్నీ మీ దగ్గర పెట్టుకొని మీరు లాలూచులైపోయి మళ్ళీ మా మీద ఆపాదిస్తారుగా చెప్పండి. నిజంగా ఆ రోజు వచ్చి అన్యాకాంతంగా భూముల్లో వచ్చి వాళ్ళ దగ్గర ఆక్యుపై చేసినా, లేదు లాక్కున్నా, లేదు చేసుకున్నా అనొచ్చు. చేసిన తప్పులు వచ్చి మీరు చేసి మళ్ళీ మా మీద ఆపాదిస్తారుగా. ప్రభుత్వం ఇవాళ మాది కాదు కదా, ప్రభుత్వం ఇవాళ అధికారంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కదా, అధికారులు మీ కింద కదా పనిచేస్తారు, మా కింద పనిచేయట్లేదు కదా. మళ్ళీ ఈ మాటలు మాట్లాడతారుగా, ఇది న్యాయమా చెప్పండి? మీరు చెప్పండి బ్రదర్స్. మీరు ఇవాళ ఏమి జర్నలిజం రాలేదు కదా, ఈ ప్రభుత్వాలు 3-4 ప్రభుత్వాలు చూశారు కదా మీరు. అంటే ఇవన్నీ ఏంటి, ఆడలేక మధ్యలో వాడలేదని చెప్తారు కదా, ఆ రకం వాళ్ళు అడ్జస్ట్ అయిపోతారు. మీరు చెప్తారు. మొన్న నాకు అనిపించింది, మొన్న మన డిప్యూటీ సీఎం గారు వచ్చారు ఇక్కడికి, వచ్చారు కదా, మీ అందరూ వెళ్ళారా? వెళ్ళారా మీ అందరూ? సినిమా ఇప్పుడు దానికి వెళ్ళను కానీ నేను అది సినిమా దానికి నేను వెళ్ళను కానీ అక్కడ ఒక విషయం, బియ్యం అక్రమంగా జరుగుతున్నాయి, ఓకేనా? జరుగుతున్నాయంటే అంతకుముందు ఒక మంత్రి గారు వచ్చారు, ఆయన వచ్చి పరిశీలించారు, ఏవో అక్రమంగా ఉన్నాయి ఇవన్నీ రేషన్ బియ్యం అని చెప్పి కొన్ని సీజ్ చేశారు, కొన్ని తీసుకున్నారు. మరి అవన్నీ మళ్ళీ షిప్ ఎలాగెక్కిపోయేవి కాదు, షిప్ ఎలాగెక్కిపోయాయి చెప్పండి, ఎలాగెక్కిపోయాయి షిప్పు కదా. నా వరకు నేను అంతకుముందు ప్రెస్ కాన్ఫరెన్స్, నా వరకు ఆయన వచ్చింది ఏంటంటే ఇక్కడ జరిగిపోతాను కాదు, ఆయన పార్టీ మంత్రిగా తన మీద నమ్మకం లేక ఆయన వచ్చాడు, ఇది జరుగుతున్నాయి. నేను నిజంగా మీ అందరూ గుండె మీద చేసి చెప్పండి, అధికారులు ప్రభుత్వం తాలూకా ప్రమేయం లేకుండా షిప్పే ఆమె ఆ పడవ ఎక్కిపోయి బియ్యం నడుచుకొని చెప్పండి. అంత అమాయకుల చెవులో పువ్వుడి చెప్తారా? ఇంకో విషయం అడగండి. మా పార్టీ ఏంటి?
గ్రాడ్యుయేట్ వచ్చే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తారా? గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో పోటీ చేస్తారా?
మేము ఎన్నికల్లో రాబోయే ఎన్నికల్లో పార్టీ తరఫున ఎవరు పోటీ చేయం, పార్టీ తరఫున పోటీ చేయం.
అలా ఉంది పరిస్థితి, అలా ఉంది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం అంటే ఎంత అపహాస్యం చేస్తున్నారో ఆలోచన చేయండి. ఎంత చేతుల్లో తీసుకుంటున్నారు, ఏ విధంగా ఉందో. ఇంకా ఇద్దరు వెళ్ళిపోయారు, ఇద్దరు వచ్చారు, బాగానే ఉంది. కొందరు వచ్చి ఇంకా అమ్మేసుకుంటున్నారు, మమ్మల్ని రిజైన్ చేసేయండి, మమ్మల్ని వచ్చి మేము రాజీనామా చేస్తాము, మాది అంగీకరించేయండి, మీ అమ్ముడు పోతాము అని చెప్తున్నారు. ఇది ఎక్కడ చేసే విడ్డూరమో? నేను 30 సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాను, ప్రత్యక్ష రాజకీయాల్లో, కానీ ఇలాంటి సిస్టమ్ చూడలే. ఏకంగా పదవి అమ్మేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, ఈ జిల్లాలో కూడా ఉన్నారు. ఇదేం చెప్పండి, నేను పేరు చెప్పండి, కానీ ఇది న్యాయమా? ఇంకేంటి చెప్పండి. నువ్వెందుకు వాళ్ళు తీసుకెళ్తారు, మేము తీసుకెళ్ళరు? ఇంకా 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 వేక్ డిస్కషన్ వద్దు, కన్స్ట్రక్టివ్ డిస్కషన్, కన్స్ట్రక్టివ్ డిస్కషన్. సో కాబట్టి నేను అంటుంది ఏంటంటే, కాకినాడకి, తూర్పుగోదావరి జిల్లాకి, ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాకి కాకినాడకి ఒక ప్రత్యేకత ఉంది. తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు రైస్ బౌల్ ఆఫ్ ఇండియా. ఈ ప్రాంతంతో పాటు ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా మనం అందరం కూడా వ్యవసాయం ఆధారపడిన వాళ్ళం. ప్రభుత్వాలు ఒక ఏదైనా ఒక ఇంట్లో ఒక ఎలక పడితే ఏం చేస్తాము? ఎలకను వచ్చి బోన్ పెట్టి పట్టుకుంటాం. కానీ ఇల్లు తగలబెట్టాం కదా, ఇల్లు తగలబెట్టేస్తాం చెప్పండి. ఎవరు తగలబెడతారు? ఆలోచన లేనివాడు, ఆలోచన లేనివాడు, అసమర్థుడు ఆ పని చేస్తాడు. ఆలోచన ఉన్నవాడు, సమర్థత ఉన్నవాడు ఒక బోన్ పెట్టి ఆ ఎలకను పట్టుకుంటాడు. ఇప్పుడు ఇక్కడ ఎలాగుందంటే ఇల్లు తగలబెట్టేసి ఉంటే దాని నుంచి ఎంతమంది ఏమవుతుంది? ప్రభుత్వం మీ చేతిలో ఉన్న రెగ్యులేటరీ ఏమవుతుంది? మీ అధికార యంత్రాంగం ఏమైంది? మీకు ఇచ్చిన ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ ఏమైంది? మీ చేతిలో ఉన్న మ్యాండేట్ ఏమైంది? ఎందుకంత వీక్గా, ఎందుకంత నీరసంగా, ఎందుకంత అసమర్థంగా? ఏమనంటే ఆ 2 12 వాళ్ళ మీద వీళ్ళ మీద అది చేసేస్తాం, ఇది చేసేస్తాం, ఈ కేసు పెట్టేస్తాం, ఆ కేసు పెట్టేస్తాం, కేసులు పెట్టి తప్పుడు కేసులు పెట్టి చేయడం కాదు. కన్స్ట్రక్టివ్ చెప్పాలి. ఇవాళ విశాఖపట్నంలో ఉదయం వచ్చి ఒక కంటైనర్ దొరికింది బియ్యం.
అని పేపర్లో చదివాను, రాత్రి టీవీలో రాగానే నేను అడిగాను, ఎవర్రా ఏంటంటే వైసీపీ నాయకుల తాలూకా అండతో వెళ్ళిపోతున్నా. నేను కనుక్కుంటే ఎవరిది? తెలుగుదేశం పార్టీ నాయకుల అండతోని వాళ్ళ తాలూకా మామయ్యలతోని ఆ కార్యక్రమం జరుగుతుంది. ఇది అవునా కాదా చెప్పనండి. ఇప్పుడు వైసీపీ నాయకులు పేరు చెప్పనండి, నేను వెళ్ళిపోయిన తర్వాత సాయంత్రం లోపల. ఎందుకంటే వాళ్ళ పార్టీ నాయకులు కాబట్టి ఆ పేర్లు చెప్పరు. వైసీపీ నాయకులు ఎవరో కోటికి 100 మంది. ఎందుకు ఇలాంటి వేక్ డిస్కషన్లు కాదు. ఒకసారి వేక్, రెండుసార్లు వేక్, రోజు ఇదే పంట. ఏమనంటే రామకోటి చెప్తాం కదా, అలాగా రామ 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 అనేటి వచ్చి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ జగన్మోహన్ ఇదే పని, ఇంకో పని లేదు. ఇప్పుడు ఇంత అన్నారు మనం.